మానిటైజేషన్ ఎప్పుడవుతుందో, నాకు మంచి రోజులు ఎన్నడొస్తాయో, గూగుల్ పిన్ను ఎప్పుడొస్తుందో, నాకు ఫస్ట్ పేమెంట్ ఎన్నడొస్తుందో. లైకులే కొట్టండి, కామెంటే పెట్టండి, నా ఛానల్ సక్సెస్ చేయండి. మానిటైజేషన్ ఎప్పుడవుతుందో, నాకు మంచి రోజులు ఎన్నడొస్తాయో. మంచి రోజులు రావాలన్నా మానిటైజేషన్ అవ్వాలన్నా అంతా మీ చేతిలోనే ఉందండి. మీరు సపోర్ట్ చేస్తేనే మంచి రోజులు అనేవి వస్తాయి. జస్ట్ మీరు వీడియో చూసినందుకు ఒక లైక్ ఇచ్చి ఒక షేర్ చేసి కామెంట్ పెడితే చాలండి, వీడియో అదే జనాలలోకి వెళ్ళిపోతుంది, నా ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. ప్లీజ్ లైకులు కొడతారా మరి?